ప్రైజ్ లేడండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఇజ్రాయెల్లో మీ తెలుగు అమ్మాయిని. ఈరోజు అయితే మనం ఒక మంచి ప్లేస్లోనే ఉన్నామండి. ఏ ప్లేస్ అనుకుంటారా? పేతురు గారు యేసుప్రభు ఎవరో నాకు తెలియదు అని బొంకిన స్థలం ఇదేనండి. అయితే ఇదంతా మనం మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఒకటి నుండి చూసినట్లయితే యేసుప్రభు ఆ రాత్రి అంటారు, గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలన్నీ చెదిరిపోతాయి అని అంటే అప్పుడు వాళ్ళందరూ అంటారు, అయ్యో ప్రభు అలా మేము ఎందుకు చేస్తాము, మేము ఎందుకు ఎవరైనా అభ్యంతర పడవచ్చు కానీ నీ విషయం నేను అభ్యంతర పడనని పేతురు గారు అన్నప్పుడు అప్పుడు యేసు ప్రభు ఆయన అలా చూసి అంటారు కదా, ఈ రాత్రి కోడి కుయ్యక మునిపే నువ్వు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్తావంటే, అయ్యో ప్రభు అది ఎంత మాత్రం నేను చేయను, నేను చనిపోయినా చనిపోతాను కానీ అలా నేను చేయనని చెప్పినప్పుడు చెప్తారు. కానీ ఆ ప్రభువు సిలువకు అప్పగింపబడిన రాత్రి ఈయన పారిపోతారు కదా. పారిపోయినప్పుడు ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు నాకు అసలు ఆయన ఎవరో నాకు తెలియదు అని అనగానే కోడికి వస్తుంది కదండి. అప్పుడు పేతురు గారు అది జ్ఞాపకం చేసుకుని ఎంతో పశ్చాత్తాపడతారు కదా. ఆ ప్లేస్లోనే మనం ఉన్నామండి ఇప్పుడైతేనే. దేవుని యొక్క కృప మనం ఈ ప్లేస్ ఈరోజు చూడగలుగుతున్నాము. అయితే క్షమించే దేవుడు మనకున్నారు, అందుని బట్టి దేవుని నామానికి వందనాలు. అయితే ఈరోజు కొన్ని హిబ్రూ వర్డ్స్ అయితే మనం నేర్చుకుందామండి. బొకెర్తో అంటే గుడ్ మార్నింగ్, లైలాతో అంటే గుడ్ నైట్, అని అంటే నేను, బోయ్ అంటే కమ్.